చేసుకొని పదకొండో సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భం హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, స్వాతంత్ర సమర యోధులు, ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసిన తెలంగాణ అమరవీర అమరవీరుల కుటుంబాలకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ముందు నుంచి పోరాటాల పురిటిగడ్డ మన తెలంగాణ. మహాకవి దాశరథి కీర్తించినట్టుగా నా తెలంగాణ కోటి రతనాల వీణ, ఎందరో త్యాగధనులు, ఎన్నో వనరులు, మరెన్నో చారిత్రాత్మక సంపద మన వారసత్వము. స్వపరిపాలన, సుపరిపాలన కోసం తెలంగాణ ప్రజలు అరవై ఏళ్లుగా చేసిన పోరాటం విజయవంతమై ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా second June two thousand fourteen ఆవిర్భ ఆవిర్భవించింది. ఎందరో అమరవీరులు.